Good morning friends, Kibho గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క WhatsApp గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి WhatsApp చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, WhatsApp నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning ladies, good morning, good morning. ఈ రోజు నుంచి 30th వరకు అంటే 30 తారీఖు వరకు మాల్దీవ్స్ ఎంపీపీ అనేది కొనసాగింపు జరుగుతుంది. అయితే ఒక్కరు విన్ అయితే ఒక్కరు మాత్రమే, ఒక్కరు విన్ అయితే ఇద్దరు వచ్చేది. మనం 15 తారీఖుతో క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు ఒకరు విన్ అయితే ఒకరు మాత్రం వస్తారు. అలాగే నాలుగో లెవెల్లో ఎంపీపీలో, మాల్దీవుల ఎంపీపీలో వైజాగ్ ఒకరు విన్ అయితే ఒకరే. ఇది కూడా 15 తారీఖుతో ఒకరు విన్ అయితే ఇద్దరు రావడం అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఒకరు విన్ అయితే ఒకరు విన్, ఒకరే వస్తారు. 30 తారీఖుతో మనం ISDT అమ్మడం ఆగిపోద్దని ముందు నుంచి చెప్పుకొస్తున్నాను, అలాగే ఆగిపోద్ది. అలాగే ఈ మాల్దీవులు ఎంపీపీలో ఐదో లెవెల్ విన్ అయిన వాళ్ళకి, ఐదో లెవెల్ విన్ అయిన వాళ్ళకి ఈ 4 వీలర్ తీసుకునే అవకాశం ఇది వరకులాగే అందరితో పాటు ఇంతకుముందు విన్ అయిన వాళ్ళతో పాటు ఇక మీదట 30 లోపు విన్ అయిన వాళ్ళకి కూడా ఉంటుంది. అలాగే మన కంపెనీ యొక్క యూనివర్సల్ సర్టిఫికేట్ ఏది ఉందో క్రిప్టో కరెన్సీ మీద అది వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఈ రెండు కూడా ఉంటాయి. అయితే ఈ వెహికల్ పొందే వాళ్ళకి ఒక ముఖ్యమైన గమనిక, మొన్న మీటింగ్ ముందు కానీ ఇప్పుడు 30 లోపు కానీ ఎవరైనా సరే, ఇక్కడ ఒక కండిషన్ ఏంటంటే, కండిషన్ అంటే అర్హత. అర్హత ఏంటంటే మన డీ కాయిన్స్ కనీసం 23 ఉండాలి, కనీసం 23 ఉండాలి. ఏవి పర్చేజ్ డీ కాయిన్స్ వాళ్ళకి మాత్రమే ఈ ఫోర్ వీలరు తీసుకోవడం, అలాగే వాళ్ళకి మాత్రమే మనం ఇండియా వైడ్గా మన డీ కాయిన్ డెవలప్మెంట్ కోసం, మన తాలూకు కిబో కుటుంబం కోసం, అలాగే క్యూసీసీ కాయిన్ డెవలప్మెంట్ కోసం, ఎక్స్చేంజ్ డెవలప్మెంట్ కోసం డైరెక్ట్గా క్యూసీసీ కాయిన్తో ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్స్లు పోను, మిగతాది కాయిన్తో డైరెక్ట్గా కొనుక్కోవడానికి అవకాశం ఉన్నటువంటి కాయిన్ డెవలప్మెంట్ని కూడా చేయడానికి మీ సహాయ సహకారాలు మన కుటుంబానికి అందేలా మీరు చేయాలనుకుంటున్నప్పుడు ఆ కార్యక్రమాన్ని, ఆ సేవా కార్యక్రమాన్ని చేయాలనుకున్న వాళ్ళకి ఈ ఫెసిలిటీ ఇస్తాను. అయితే ఆ కండిషన్ ఉండాలి. ఎందుకంటే తెలుగు గురించి మాట్లాడాలి, లేదా తెలుగు గురించి అవార్డులు ఇస్తున్నారు అంటే తెలుగు తెలిసి ఉండాలి. అప్పుడే నా తెలుగు, నా హిందీ, ఏ భాష అయితే ఆ భాష, నా కన్నడ, నా కేరళ అంటే మలయాళం, నా మరాఠీ అనుకొని మనం ఓన్ చేసుకుంటాం మన సొంత మాతృభాషని. ఎందుకంటే అది మనకు వచ్చు కాబట్టి, అది మా సంపద కాబట్టి. ఇక్కడ కూడా ఒక మనిషి ఏదైనా ఒక విషయం విన్నాడంటే దానికి కారణం తన దగ్గర తనకు తెలిసి ఉండాలి దాని మీద. అలాగే ఇక్కడ కూడా క్యూసీసీ కాయిన్స్ కానీ డీ కాయిన్స్ కానీ, మీకు క్యూసీసీ డీ కాయిన్స్ అయితే 23కి తక్కువ ఉండకూడదు, అవి పర్చేజ్డ్ కాయిన్స్. అయ్యే క్యూసీసీ కాయిన్స్ అయితే మన ఎక్స్చేంజ్లో లభిస్తాయి అవన్నీ ఫ్రీ మైనింగ్లో, అవి 50కి తక్కువ ఉండకూడదు. ఈ రెండింటిలో ఏదో ఒకటి ఉన్నా సరిపోతుంది, వాళ్ళకి ఈ ఫోర్ వీలర్ పొందే అవకాశం ఉంది. Good morning ladies, good morning. ఈరోజు మరొక ముగ్గురు కారు విన్నర్స్ని ప్రకటించబోతున్నాను. 3 మెంబర్స్ కారు విన్నర్స్ని ప్రకటించబోతున్నాను. ఈరోజు ఎవరైతే కంపెనీ కోసం నిరంతరం కష్టపడి పనిచేస్తున్నారో, ఎవరైతే దీన్ని ఓన్ చేసుకొని నా కాయిను, నా కంపెనీ, నా కుటుంబం అని చూస్తున్నారో వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నాను. మొన్న 3 కూడా అలాగే జరిగాయి, ఈరోజు 3 కూడా అలాగే ఇస్తాను.
ఇలా తీసుకున్న వాళ్ళు అందరూ నాకు ఎప్పుడు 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 డాడీ నాకు నా కిబో కుటుంబానికి సేవ చేసుకునే అవకాశం ఇస్తాడని ఎదురు చూస్తున్నటువంటి మనస్తత్వాలు ఉన్న వాళ్ళు ముందు తీసుకుంటున్నాను. అది మీలో ఉంటే మీరు ముందుకు వచ్చేస్తుంటారు. అలాగే ఎప్పుడు మన క్యూసీసీ కాయిన్ని తో కొనుక్కునే అవకాశం ఇస్తారు డాడీ, దాన్ని తీసుకెళ్ళి ప్రజల్లోకి తీసుకెళ్ళి అన్ని రాష్ట్రాల్లో నేను దీన్ని అద్భుతంగా నేను చేసి డాడీకి చూపిస్తానని ఎవరైతే వాళ్ళ మైండ్లో ఉందో అది నేను నాకు తెలుస్తుంది అనమాట. వాళ్ళ ఉద్దేశం ఉందో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాను. ఈ ప్రాధాన్యతకి ఇప్పుడు రాబోయే వాళ్ళు ఉన్నవాళ్ళు కూడా రావచ్చు, వాళ్ళకి వెహికల్ ముందుగా వస్తుంది. సో ఇప్పుడు అలాగే సబ్జెక్ట్ దీని మీద అంటే ఈ డీ కాయిన్ స్వాప్ గురించి కానీ, క్యూసీసీ ట్రేడింగ్ గురించి కానీ, మన వ్యాలెట్ గురించి కానీ, ఎక్స్చేంజ్ గురించి కానీ, ఎక్స్చేంజ్ రిఫరెన్స్ గురించి కానీ అనర్గళమైన సబ్జెక్ట్ ఎవరికి ఉన్నదో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాను. కాబట్టి ఇది మన కంపెనీ, మన కమ్యూనిటీకి ఉపయోగపడే విధానాన్ని మనం ఎంచుకున్నాం. కాబట్టి అలాంటి వారిని మరొక ముగ్గురిని ఈరోజు మీకు అనౌన్స్ చేయబోతున్నాను. పైనిచ్చినవి మన క్యూసీసీ కాయిన్ రేపు 27 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి 27 నుంచి 16 వరకు అంటే 23 డేస్ ఒక ట్రేడింగ్ చేసే వాళ్ళకి ఒక చక్కటి బహుమతులు ఇవ్వాలని అనుకున్నాను. ఎందుకంటే మీరు చక్కగా చేస్తున్నప్పుడు చాలామంది అది నేర్చుకుంటున్నారు. మీరు నేర్పే అవకాశం కూడా ఉంటుంది. ట్రేడర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు వాళ్ళు చేస్తారు, మీరున్నారనుకో మీరు మీరు చేస్తారు, కానీ అన్నీ ఒకటే కదా. అలా ట్రేడింగ్ చేస్తే వాళ్ళలో మనం ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మీకు కూడా తెలిసిపోతుంది. మీకు నేర్పిస్తాను అన్నాను కాబట్టి ఆ నేర్పించడంలో ఇదొక భాగం, ఇది ఒక భాగం మాత్రమే. అలాగే మనం ఈ శిబిరాలు ఏర్పాటు చేసినప్పుడు కూడా మీకు నేర్పించే దాంట్లో ఒక భాగం, దాని గురించి మళ్ళీ మాట్లాడతాను. అయితే ఈ ట్రేడింగ్లో ఎవరైతే ఈ 23 రోజులు ట్రేడింగ్ చేసిన మొత్తాన్ని కౌంట్ చేసి, అంటే కౌంట్ చేయడం అంటే అది అయిపోద్ది ఆటోమేటిక్గా. ఎంత మీరు కొన్నారు అమ్మారు, కొన్నారు అమ్మారు, కొన్నారు అమ్మారు, కొన్నారు అమ్మారు, వీటి మీద ఈ గిఫ్ట్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఆ కొని అమ్మడంలో మినిమం కాయిన్స్ ఇన్ని ఉండాలనేది ఉంటుంది.
మ్యాక్సిమం అనేది మీ ఇష్టం. ఇప్పుడు మినిమం లేకుండా అయినట్లయితే అది కూడా నేను 23 లోపు ఇస్తాను. మినిమం లేకుండా ఉన్నట్లయితే కొంతమంది కొంచెం ఎక్కువగా ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఒక చిన్న ముక్కను కొనడం అమ్మడం, కొనడం అమ్మడం, కొనడం అమ్మడం, ఆ ముక్కనే అమ్మేస్తారు, ఆ ముక్కనే కొంటారు, ఇలా కూడా ట్రై చేస్తారు. అంటే కౌంటింగ్ మాత్రమే చూస్తే అలా కాకుండా మినిమం ఇన్ని కాయిన్స్, అంతకంటే ఎక్కువ ఉన్నా పర్లేదు అని ఉంటుంది. అన్నీ కొనుగోలు చేసి అమ్మేటువంటి విధానంలో ఉండాలి. మీరే కొనేసి మీరే మళ్ళీ అమ్మేసి అనేది దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి కౌంట్ పెంచుకోవడం మాత్రం చేయకండి. నిజాయితీగా పోటీలో మనం పాల్గొవాలి, నిజాయితీగా మన కాయిన్కి సపోర్ట్ ఇవ్వాలి, నిజాయితీగా మన కమ్యూనిటీ అందరికీ ఎస్ వాళ్ళు గెలిచారా నేను గెలవాలనేటువంటి స్ఫూర్తినివ్వాలి. అంతేగాని అడ్డదారులతో కొన్న ఎవ్వరూ గెలిచినట్టు చరిత్రలో లేదు. తాత్కాలికంగా మాత్రమే వాళ్ళ గెలుపు కనిపిస్తుంది, దీర్ఘకాలిక అంటే భవిష్యత్తుకి ఆ గెలుపు పనికిరాదు. అందుకోసం మనం నిజాయితీగా మనం పోటీ పడదాం, నిజాయితీగా చేద్దాం, నిజాయితీగా సంపాదించుదాం. అంటే అంత ట్రేడింగ్ చేసిన వాళ్ళకి అద్భుతమైనటువంటి ఇన్కమ్ వస్తుంది. ట్రేడింగ్ అంటే ఏంటి? 100 కొన్నాం, 110కి అమ్మం, మళ్ళీ 120 కొన్నాం, 130కి అమ్మం. అంటే అమ్మినప్పుడల్లా ఒక కొంత కరెక్ట్గా ఫిగర్ అదే అని కాదు, కొంత లాభం మీకు వస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గా మీరు మంచి ట్రేడర్స్గా మారుతారు. మీకు తెలియని వాళ్ళకి మీరు చెప్తారు. అందుకోసం ఈ గిఫ్ట్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. Love you.